హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు తెలుగు థాట్స్ ఛానల్ నేను మీ శ్యామన్మల ఫ్రెండ్స్ మనం ఎక్కడైనా సరే ఆలయాల్లోని విగ్రహాలు ప్రత్యేక ప్రదేశాల నుంచి తీసుకొస్తూ ఉంటారు మహాబలిపురం లేదంటే తిరుపతి నుంచి కూడా తీసుకొస్తూ ఉంటారు కానీ మొత్తం ఆలయానికి సంబంధించిన రాళ్ళన్నీ కూడా మహాబలిపురం నుంచి తీసుకొచ్చి నిర్మించిన ఆలయం ఉందని మీకు తెలుసా ఎస్ ఫ్రెండ్స్ అది మన హైదరాబాదులోనే ఉంది నేను ఇప్పుడు అదే ఆలయం వద్ద ఉన్నాను ఇది ఒక్కటి మాత్రమే కాదు అత్యంత అరుదైన మేధో దక్షిణామూర్తి ఆలయం అదేవిధంగా చండీమాత ఆలయాలు కూడా ఈ ఆలయ సముదాయంలోనే ఉన్నాయి కాబట్టి ఈ ఆలయం చాలా ప్రత్యేకం రెండు వందల యాభై సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయంలోకి మనం వెళ్ళి మిగతా విశేషాలన్నీ తెలుసుకుందాం అన్నట్లు ఈ ఆలయం ఎక్కడో లేదండి హైదరాబాదు నడిబొడ్డున సరూర్ నగర్లో ఉంది ఈ సరూర్ నగర్కు అన్ని వైపుల నుంచి కూడా బస్ సౌకర్యం ఉందండి దినుసు నగర్ నుంచి అయితే మీరు చాలా బస్సులు సరూర్ నగర్ పేరుతో బస్ బోర్డులు కూడా పెట్టుకొని వస్తుంటాయి మీరు అలా కూడా రావచ్చు సో ఇక మనం ఆలయంలోకి వెళ్దాం ఈ విశేషాలన్నీ తెలుసుకుందాం పదండి భగవద్గీత మొదటి అధ్యాయము ముప్పై మూడవ శ్లోకం ఏషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖానిచ तैमेव स्थिता युद्धे प्राणां त्यक्त्वा धनानि च ఫ్రెండ్స్ సరూర్ నగర్ సిగ్నల్ నుంచి దిల్సుఖ్ నగర్ వెళ్ళే రూట్లో చైతన్యపురి మెట్రో స్టేషన్ ఉంటుంది సరిగ్గా దాని పక్కనే ఎడమవైపు సర్వీస్ రోడ్లో వెళ్తుంటే శాలిని థియేటర్ దాటిన తర్వాత సరిగ్గా మెట్రో స్టేషన్ దగ్గరే ఎడమవైపు సరూర్ నగర్ చౌడీకి వెళ్ళే గల్లీ కనిపిస్తుంది జిహెచ్ఎంసి జోనల్ కమిషనర్ ఆఫీస్ బోర్డు కూడా కనిపిస్తుంది ఈ రోడ్లో ఇలాగే సుమారు ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే రోడ్డు మధ్యలో బిల్డింగ్ చుట్టూ నాలుగు రోడ్లు ఉన్న చౌడీ కనిపిస్తుంది ఇలాగే చౌడీ నుంచి స్ట్రైట్గా కొద్ది దూరం వెళ్తే ఎడమవైపు రెండంతస్తుల్లో అందంగా కనిపిస్తుంది విజయ రామాలయం అయితే ప్రధాన ముఖద్వారం మాత్రం పక్కన గల్లీలోంచి ఉంటుంది అన్నట్లు ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను చూడండి నిజానికి ఈ ఆలయానికి రెండు ప్రవేశ ద్వారాలు కనిపిస్తాయండి ఒకటి మెయిన్ రోడ్ నుంచి వచ్చినప్పుడు ఒకటి కనిపిస్తుంది దాని పక్కనే ఆలయం పక్కనే లేన్ లోపలికి వస్తే మాత్రం ఇక్కడి నుంచి అండి ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది దక్షిణం వైపు నుంచి కనిపిస్తుంది మనకు పైన చండీమాత విగ్రహం కూడా కనిపిస్తుంది చూడండి ఇంకా శుభారంభం అన్నమాట చండీమాతను దర్శించుకొని లోపలికి వెళ్తున్నాం ఇంకా లోపలికి వెళ్దాం పదండి అయితే మనకు ఆలయం లోపలికి రాగానే ఈ కుడివైపున కనిపిస్తుంది చూడండి వీరభద్ర స్వామి ఈయనే ఇక్కడ క్షేత్రపాలకుడు అండి ఇంకా ఆ తర్వాత మనకు ఈ పక్కనే లక్ష్మీ నరసింహస్వామి అదేవిధంగా సంతాన వేణుగోపాల స్వామి కనిపిస్తారండి లక్ష్మీ నరసింహస్వామి మనకు కనిపిస్తున్నారు ఇక సంతాన వేణుగోపాల స్వామి రుక్మిణి సత్యభామలతో సమేతంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటారు ఈయనను దర్శించుకున్న వారికి సంతానం ఖచ్చితంగా కలుగుతుందని నమ్మకం అనమాట ఇక ఆ తర్వాత ఇక్కడ చిన్న శివలింగం కనిపిస్తుంది నందీశ్వరుడు కనిపిస్తాడు ఆ తర్వాత ఈ పక్కనే మనకు నవగ్రహాలు కూడా కనిపిస్తుంటాయి మనకు ఆలయం చాలా విభిన్నంగా కనిపిస్తుంది రెండు రెండంతస్తుల్లో ఉంది ఆలయం అయితే పైన ఫస్ట్ ఫ్లోర్లో ఈ ప్రధాన ఆలయాలు అన్నీ ఉంటాయి కింద మాత్రం మనం వివిధ రకాల కార్యక్రమాల కోసం హోమాలు పూజా కార్యక్రమాలు ప్రత్యేక సందర్భాల్లో కొన్ని ఉత్సవాలు కోసం కింద ఖాళీ ప్రదేశం చాలా కనిపిస్తుంది ఇక మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం అక్కడ కూడా విశేషాలు చూద్దాం श्री చూడండి విజయగణపతి స్వామి ఇది బ్లాక్ స్టోన్ అండి స్వామివారి విగ్రహం ఉన్నది బ్లాక్ స్టోన్ ఇది చూడండి వినాయకుడి ముందే మనకు స్ఫటికలింగం కూడా కనిపిస్తుంది చూడండి ఒకసారి స్ఫటికలింగం చాలా అరుదండి అయితే ఇక్కడ వినాయకునికి ఒక విశేషం ఉందండి ఏంటి అంటే ఈ ఆలయము నిజానికి రామాలయం అండి కానీ ఇప్పుడు మాత్రము రెండు వేల పదిహేడవ సంవత్సరం నుంచి రామాలయంగా పిలుస్తున్నారు ఎందుకు పిలుస్తున్నారు అంటే ఇక్కడ విజయ గణపతిని కూడా ప్రతిష్ఠించారు కాబట్టి ఇప్పుడు విజయ రామాలయంగా మారింది ఈ పక్కనే మనకు సుబ్రహ్మణ్య స్వామి అండి ఈయన బాలసుబ్రహ్మణ్య స్వామి అండి ఇక సుబ్రహ్మణ్య స్వామి దర్శనం తర్వాత ఇది ప్రధాన ఆలయం అండి సీతారామ లక్ష్మణ స్వామి చూడండి ఎంత పెద్ద విగ్రహాలంటే నిలువెత్తు కంటే పెద్ద రూపం అండి ఇక ఈ ఆలయం ఉన్నదే ఈ రామాలయం పేరు మీద అండి విజయ రామాలయం పేరుతో పిలుస్తారు ఇందులో ఈ ప్రధాన ఆలయం ఈ రామాలయం అనమాట అయితే ఇక్కడ విశేషం ఏంటంటే మనకు ముందున్న ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి అండి ఈ రెండు వందల యాభై సంవత్సరాల నుంచి ఉన్న విగ్రహాలు అవే అండి నిజానికి పూజలు అందుకునే అయితే రెండు వేల పదహారులో అంటే ఈ ఆలయ పునరుద్ధరణ జరిగింది రెండు వేల పదిహేడులో నిర్మాణం పూర్తయిందనమాట అప్పుడు ప్రతిష్ఠించబడిన విగ్రహాలు ఆ బ్లాక్ స్టోన్ విగ్రహాలు ఇవి మహాబలిపురం నుంచి తే తేబడిన విగ్రహాలు తెచ్చి ప్రతిష్ఠించబడిన విగ్రహాలు అన్నమాట అత్యంత అరుదైన ఆలయం ఎందుకంటే అత్యంత పురాతన శ్రీరామచంద్రుని ఆలయాల్లో ఒకటి కాబట్టి ఇది కూడా అత్యంత అరుదైన ఆలయం అన్నమాట అయితే ఇది ఇక్కడ ఒకటే విశేషం ఏంటంటే భద్రాచలంలో ఏ విధంగా శ్రీరాముల చంద్రవారి స్వరూపం ఉంటుందో సీతారామచంద్రుడిది అదేవిధంగా లక్ష్మణస్వామిది అంటే అక్కడ కూడా భద్రాచలంలో కూడా శ్రీరాముల వారి తొడపై సీతమ్మ కూర్చొని ఉంటుంది అదే నమూనాలో ఇక్కడ విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగింది అందుకే దీన్ని రెండవ భద్రాద్రి అని పిలవచ్చండి అదేవిధంగా ఇక్కడ శ్రీరామనవమి వేడుకలు కూడా అంతే ఘనంగా జరుగుతాయండి భద్రాచలం తర్వాత అదే స్థాయిలో ఇక్కడ బహిరంగ ప్రదేశంలో అంగరంగ వైభవంగా బహిరంగంగా జరుగుతాయి భద్రాచలంలో ఎలాగైతే ఓపెన్ ఏరియా గ్రౌండ్లో చేస్తారో ఇక్కడ కూడా అదేవిధంగా శ్రీరామనవమి వేడుకలు శ్రీరామ సీతారాముల కళ్యాణ మహోత్సవం పట్టాభిషేక మహోత్సవం అంతే ఘనంగా జరుగుతాదండి కాబట్టి ఇది చాలా పురాతనమైన ఆలయము ఇక్కడ రామ శ్రీరామనవమి కూడా చాలా అంగరంగ వైభవంగా జరుపుతారు మరియు ఇటువంటి కార్యక్రమాలైనను కూడాను హనుమత్ జయంతి మరియు హనుమత్ విజయోత్సవాన్ని కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా కూడా జరుపుకుంటాము అదే శ్రీరామనవమి ఆరు బయట భద్రాచలంలో ఎలా అయితే జరుగుతుందో ఇక్కడ కూడా సేమ్ అలాగానే ఆరు బయట ఆ భద్రాచలం రాములవారి దర్శనం తర్వాత మనకు ఈ పక్కనే అండి చండీమాత చూడండి అమ్మవారి వాహనం సింహం కూడా ఉందే ఉంది అందరూ దేవతా స్వరూపాలు ఎవరైతే మహిళా శక్తి స్వరూపంలో అందరూ కలిసిన అవతారం చండీమాత అవతారం అండి మాకు తెలుసు అయితే ఇక్కడ ఉగ్రస్వరూపంలో కాకుండా ప్రసన్న వదనంలో కనిపిస్తూ ఉంటారన్నమాట భక్తులు ఎవరైతే అమ్మవారిని సంపూర్ణ మనస్సుతో ధ్యానిస్తారో ఎంత ఉగ్రస్వరూపమైన అమ్మవారైనా ప్రసన్న వదనంతో వాళ్ళకి కనిపిస్తారండి కానీ ఇక్కడ నేరుగా ప్రసన్న వదనంతో భక్తులను అనుగ్రహిస్తూ వస్తున్నారు అయితే చూడండి అమ్మవారు ఆరు చేతులతో కనిపిస్తారు నాలుగు చేతుల్లో ఆయుధాలు కనిపిస్తాయి కానీ రెండు చేతులు మాత్రం ఒకటి అభయ మరొకటి తన పాపాలని తొలగించే హస్తం అన్నమాట సో ఈ విధంగా ఆరు హస్తాలతో ఇక్కడ అమ్మవారు ఉన్నారండి అయితే మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి మన భాగ్యనగరంలో చండీమాతకు సంబంధించిన ఆలయాలు చాలా అరుదండి కొన్ని మాత్రమే ఉన్నాయి అందులో ఒకటి ఇక్కడ ఉన్న అండి సో ఇది కూడా మన భాగ్యం అండి అయితే ఈ ఆలయాన్ని ఈ విగ్రహాన్ని కూడా మహాబలిపురం నుంచే తీసుకురావడం జరిగింది ఎప్పుడైతే ఈ ఆలయ పునరుద్ధరణ జరుగుతున్నప్పుడు వాళ్ళందరూ కూడా ఈ కమిటీ సభ్యులందరూ కూడా కూర్చొని ఆలోచించి ఎక్కడా లేని అరుదైన విగ్రహాలని మనం ప్రతిష్ఠిద్దాం భక్తులకు అందుబాటులోకి తీసుకురావాలనే సదుద్దేశంతో వారు చండీమాత విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అయితే ఉగ్రస్వరూపం కాదు ప్రసన్నవదనంతో ఉండే చండీమాత విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఇక్కడ విశేషమే అన్నట్లు ఇంకొక విశేషం అండి మీరు చూడండి ఈ అభయహస్తము ఈ కటిహస్తము ఇవి రెండు కూడా వెంకటేశ్వర స్వామికి చూస్తామండి మనం ఈ చండీమాతకు సంబంధించిన చూడండి కేవలం ముద్రల సంగతే చెప్తున్నాను రూపం కాదు ముద్రలకు మాత్రం వెంకటేశ్వర స్వామి ఎలాగైతే అభయహస్తము కటిహస్తంతో కనిపిస్తారు అమ్మవారు కూడా అదే హస్తాలతో కనిపిస్తారు ఇక్కడ చండీ అమ్మవారు ప్రత్యేకత ఏంటి అంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి చేతులు ఎలా ఉంటాయో అభయాస్తము ముద్రతో ఇక్కడ కూడా అమ్మవారు అలాగే ఉంటారు మహాలక్ష్మి స్వరూపము ముఖము చండీ అమ్మవారి ముఖము కాబట్టి ఇక్కడ లక్ష్మి స్వరూపమైనటువంటి ఆ చండీమాత మనందరికీ కూడా ఎటువంటి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు మహాలక్ష్మి అనుగ్రహాన్ని కలగజేస్తారు అమ్మవారు సర్వాభరణ భూషితంగా కనిపిస్తూ ఉంటారు చిరునవ్వుతోటి అయితే ప్రతి శుక్రవారం అమ్మవారికి ఇక్కడ ప్రత్యేక అభిషేకాలు జరుగుతూ ఉంటాయండి ఉదయం పూట మీరు ఎవరైనా రావాల్సిన వారు రావచ్చు చండీమాత అమ్మవారి అభిషేకం చూడడం అంటే మామూలు విషయం కాదండి చాలా అదృష్టం ఉంటే తప్ప మనం చూడలేము సో ఆ తర్వాత మనకు మేధా దక్షిణామూర్తి స్వామి అండి నిధయే సర్వ విద్యానాం భిషజే భవరోగినాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమ గురువులకే గురువు అండి ఆది గురువు దక్షిణామూర్తి అండి అంటే ఈ ప్రపంచంలో జ్ఞానాన్ని అంతటినీ ప్రసాదించే ప్రథమ మూర్తి ఆది మూర్తి దక్షిణామూర్తి అండి అందుకే ఆయన గురువులకు కళ్యాణ మహోత్సవాన్ని విద్యలకు అంటే ఆయనే ప్రథమగణపతి ఆ పరమేశ్వర మరియు మనకు పార్వతి పరమేశ్వరుడు భద్రకాళి వేణుభోపాల స్వామి ారాస స్వామి ఈ ఐదు కళ్యాణ మహోత్సవాలు ఆరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలలో శ్రీరామనవమి ముందు రోజున్నే రోజునే ఆలయాలలో ఆడవారి ఎదురుగా ఆలయ ప్రాంగణంలో ఈ ఉత్సవమూర్తుల కళ్యాణ మహోత్సవానికి దక్షిణం కూడా చాలా అందరంగా వైభవంగా జరుపుకుంటాం గణపతి నవరాత్రులు కూడా మహాబలిపురం ఇది కూడా హైదరాబాద్లో అతి తక్కువ ఆలయాలు ఉన్నాయి నాకు తెలిసైతే పంజగుట్టలో ఉందండి మేధో దక్షిణామూర్తి ఆలయం ఆ తర్వాత రెండోది ఇక్కడే నాకు కనిపించింది దయచేసి నేను నేనేమైనా తప్పు చెప్పుంటే నన్ను క్షమించండి ఇంకా ఎక్కడైనా మేధో దక్షిణామూర్తి సంబంధించిన విగ్రహాలు ఆలయాలు మన హైదరాబాద్ చుట్టుపక్కల ఉంటే దయచేసి మీ కామెంట్లో తెలియజేయండి సో ఈ దక్షిణామూర్తిని స్మరించుకోవడం కూడా మనకు మనందరి భాగ్యం అండి ఇక మనకు ఈ ఆలయ సముదాయంలో అన్నింటిలో కూడా అత్యంత పురాతనమైన మూర్తి ఎవరు అంటే ఈ ఆంజనేయ స్వామి అండి ఈయన స్వయంభూ మూర్తి రెండు వందల యాభై సంవత్సరాలకు ముందు నుంచే ఈయన ఎప్పటి నుంచి ఉన్నాడో తెలియదు అండి కానీ రెండు వందల యాభై సంవత్సరాల ముందు ఈ విగ్రహాన్ని కనుగొనడం జరిగింది అందుకని అప్పటి నుంచి లెక్కేస్తున్నారు అయితే అంతకుముందు ఎప్పటి నుంచి ఈ స్వామి ఇక్కడ ఉన్నాడో ఎవరికి తెలియదు ఎందుకంటే ఇది అప్పుడు ఇదంతా కూడా ఒక అడవి ప్రాంతం అనమాట ఈయన దక్షిణాభిముఖంగా ఉన్న అభయాంజనేయ స్వామి ఎందుకంటే అభయముద్రతోటి కల్పిస్తుంది అన్నమాట అది ఈయన ప్రత్యేకత అయితే ఈ ఆలయం సంబంధించి ఆలయ ధర్మకర్తలు ఎవరు బోయిని మహేందర్ యాదవ్ గారు అదేవిధంగా మిగతా పదహారు మంది కమిటీ సభ్యులందరూ కలిసి ఏమనుకున్నారంటే మనం ఈ ఆలయాన్ని సుమారుగా వెయ్యి సంవత్సరాలు అంటే ఒక యుగం అంటారండి మామూలుగా వెయ్యి సంవత్సరాలు ఉండేలా దీన్ని నిర్మించాలి అని చెప్పి వాళ్ళు తలపెట్టారు అందుకోసం ఏం చేయాలనే ఆలోచనతో ఏం చేశారంటే ఈ మొత్తం ఆలయాన్ని శిలతో నిర్మించారండి అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఆలయ పునరుద్ధరణ అంటే కాంక్రీట్తో కట్టి ఒక గర్భగుడిలో మాత్రమే లేదంటే గర్భగుడి వరకు మాత్రమే శిలతో నిర్మిస్తున్నారు కానీ వీళ్ళు అలా కాదు మొత్తంగా కూడా ఈ స్తంభాలు ఇవన్నీ కూడా శిలలు అండి ప్రత్యేకమైన శిలలు వీటన్నిటినీ కూడా మహాబలిపురం నుంచి తెప్పించడం జరిగిందండి ఒక్కసారి ఊహించండి మహాబలిపురం నుంచి ఇంత పెద్ద ఆలయానికి సంబంధించిన విగ్రహాలు మాత్రమే కాదు ఈ సంబంధించిన నిర్మాణానికి సంబంధించిన ఈ శిలలు అదేవిధంగా ఈ స్తంభాలు వీటన్నిటిని కూడా తెప్పించారంటే ఒకసారి ఊహించండి ఎన్ని లోడ్ లారీలు వచ్చి ఉంటాయి సుమారుగా ఒక నాలుగు కోట్ల వరకు వీళ్ళ ఖర్చు అయిందండి మీరు లేదో ఈ ఆలయం పునరుద్ధరణ కోసం అంటే ఆ శిలలు తెప్పించడము ఇక్కడ మళ్ళీ వాటిని చెక్కించడము మళ్ళీ వాటన్నిటిని కూడా ఒక స్థపతి ఉన్నారండి ప్రత్యేకంగా ఆయన ఈ ఆలయాన్ని డిజైన్ చేసి దానికి తగ్గట్టుగా ఇవన్నీ కూడా తెప్పించి అప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది అందుకే వారికి చాలా రోజులు సమయం పట్టిందండి అయినా సరే ఆలయాన్ని ఎక్కడ మనం తగ్గొద్దు అని చెప్పేసి మళ్ళీ పునరుద్ధరణ కార్యక్రమంలో భాగంగా ఆలయంలో ఎక్కడా లేని విగ్రహాలు ఉండాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఇక్కడ చండీమాత విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా మేధో దక్షిణామూర్తి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా విజయ గణపతి ఆలయాన్ని కూడా నిర్మించడం జరిగింది ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ విజయ టెంపుల్ అనేది రెండు వందల యాభై సంవత్సరాల టెంపుల్ ఇది ఫస్ట్ టైము మా తాతగారు ఉన్నప్పుడు అప్పుడు ఇది ఒకటే రామాలయం ఉండేది దాని తర్వాత నవగ్రహాలు హనుమంతుడు రెండే ఉండేది ఇందులో దాని తర్వాత ఏమైందంటే పడిపోయే స్టేజీలో టూ థౌజండ్ సెవెంటీన్ ఆగస్టు ఏడవ తారీఖు నాడు భూమి పూజ చేయడం జరిగింది అది అప్పుడు పడిపో పడిపోతుందనే ఉద్దేశంతో దీన్ని ఏదో రకంగా కట్టాలేమనం అనే ఉద్దేశం ఉండేది దాదాపుగా ఇది మహాబలిపురం నుంచి మూడు గర్భాలయాలు రాయితోని అరవై లారీల రాయితోని తెచ్చి ఇక్కడ కొట్టిపిచ్చి ఈ గర్భాలయాలు కట్టడం జరిగింది దీని గోపురము యాభై మూడు గజస్తంభము యాభై రెండు గోపురము గజస్తంభము యాభై మూడు ఇది దాదాపు తొమ్మిది వందల యాభై గజాల జాగా ఈ తొమ్మిది వందల యాభై గజాలలో దాదాపు చుట్టుముట్టు మొత్తం కంప్లీట్ కిందనేమో ఏదైనా కార్యక్రమం చేసుకుని పైన టెంపుల్ ఈ టెంపుల్లో లిఫ్ట్ కూడా ఉన్నది కాబట్టి ఈ ప్రత్యేకత ఏంటంటే ఈ టెంపుల్ దాదాపు కళ్యాణము మేము అప్పటి నుంచి కూడా మేమే కళ్యాణం మీద కూర్చొని మా తాతగారు ఉండే తర్వాత మా పెద్దనైనా గారు తర్వాత నేను ఇప్పుడు ఈ రామాలయం టెంపుల్ ఏంటంటే ఓ పద్నాలుగు మంది కమిటీతో ఏర్పడి ఆ పద్నాలుగు మంది కూడా సాగ సాగరాలు ఊరి సాగారంలో కూడా అందరు కూడా మనకు గ్రాండ్గా అందరు కూడా సపోర్ట్ చేసి నా ఇంబడి ఉండి ఈ టెంపుల్ ఈ ఆలయ ప్రాంగణంలో బాగా నచ్చిందనే విషయం ఏంటంటే ఈ జమ్మి చెట్టు అండి ఇప్పటికీ నాకు తెలిసి జమ్మి చెట్టు అయితే చాలా అరుదైపోయిందండి హైదరాబాద్ నగరంలో అయితే మొత్తం కాంక్రీటు జంగిల్ అయిపోయింది కాబట్టి జమ్మి చెట్టు అన్న వాళ్ళైతే కనిపించట్లేదు ఏదో జమ్మి చె జమ్మి ఆకుల పేరుతో దసరా సమయంలో ఏదో ఒక ఆకు తీసుకొచ్చి చాలామంది వాడుకోవడం జరుగుతుంది కానీ ఇక్కడ ఒరిజినల్ జమ్మి చెట్టు ఉందండి హైదరాబాద్ నడిబొడ్డున సరూర్ నగర్లో ఉన్న ఈ ఆలయంలో చాలా గొప్ప విషయం అదే కాదు ఇది రెండు వందల యాభై సంవత్సరాల క్రితం జమ్మి చెట్టు అండి ఇది మరో విశేషం ఎందుకంటే ఇంత వయసున్న జమ్మి చెట్టు అయితే నిజంగా అరుదే అని నేనైతే అనుకుంటున్నాను అయితే సుమారుగా ఈ దసరా సమయంలో ఈ జమ్మి చెట్టు దగ్గరికి రావడం కోసము సుమారుగా పదివేల మంది వస్తారంటే మీరు ఒకసారి ఊహించుకోండి ఈ ఆలయానికి భక్తుల తాకిడి ఎంతగా ఉంటుంది ఈ జమ్మి చెట్టు వల్ల మనకు అయ్యప్ప మాలధారణ వేసుకున్న వాళ్ళు కూడా ప్రతిసారి మన గుళ్ళు దగ్గర దగ్గర మూడు నెలలు భోజనాలు పెడతాం దసరా నుంచి సంక్రాంతి వరకు మూడు నెలలు డైలీ ఐదు వందల మందికి భోజనాలు కింద రెండు వందల యాభై సంవత్సరాల పురాతనమైనదంటే మామూలు విషయం కాదండి కానీ కొన్ని వందల కిలోమీటర్ల దూరం నుంచి తెప్పించిన రాతితో ఆలయం మొత్తాన్ని పునర్నిర్మించడం వెనుక మరో వెయ్యేళ్ల పాటు ఈ ఆలయం ఇలాగే వెలుగుతూ ఉండాలన్న దేవస్థాన కమిటీ తపన ఏంటో మనకు స్పష్టంగా అర్థమవుతుంది అయితే ఈ ఆలయం ప్రత్యేకతను మనందరం అర్థం చేసుకొని తండోపతండాలుగా భక్తులు తరలి వస్తేనే ఆ తపన వెనుక పరమార్థం నెరవేరినట్లు కాదంటారా ఇంకెందుకు ఆలస్యం తరలి రండి స్వామివారిని దర్శించి ఈ ఆలయం ప్రత్యేకత ఏంటో మీరందరూ తెలుసుకోండి జయశ్రీరామ్ అనే మీ కామెంట్ను ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల